ఈరోజు పేద, మధ్యతరగతి, చిన్నకారు, సన్న రైతుల యొక్క మంచి పండగ ఏరొక్క పండగ. ఈ ఏరొక్క పండుగను మరి మన భారతదేశంలోనే అత్యధికంగా ప్రతి రాష్ట్రంలో, ప్రతి మారుమూల గ్రామంలో రైతులు చేసుకునే మొట్టమొదటి పండగ ఏరొక్క పండగ. మన భారతదేశంలో మరి నేటికి 130, 140 కోట్ల జనాభాలో 87 కోట్లకు పైగా రైతులు మరి ఈరోజు సస్యశ్యామలంగా వాళ్ళ వాళ్ళ పరిధిలో వరి కానివ్వండి, జొన్న, చెరుకు, మరి చిన్న చిన్న పెసర్లు, కందులు, వాళ్ళ ధాన్యాలను పండిస్తూ మరి ప్రపంచానికి ఒక ముడి సరుకుగా ఇక్కడ ఉన్నటువంటి ఆహార ధాన్యాలను ఇతరత్ర వేరే దేశాలకు కూడా పంపించే విధంగా రైతులు మన భారతదేశంలో పండిస్తున్నారు. 1947 ముందుకు, నాకు స్వాతంత్రం రాకముందు మునుపు 57% జీడిపి దేశీయోత్పత్తి ఉండే, అటువంటిది ఇప్పుడు పరిస్థితుల్లో మరి 13%కి పడిపోయింది. మరి ఇవాళ జీడిపి ఇంత పడిపోవడం వల్ల చిన్న సన్నకారు రైతులకు చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి భారతదేశం మనమందరం కూడా ఇవాళ చాలా సంతోషంగా, ఆనందంగా ఉండాలంటే రైతులకు ప్రతి ఒక్క పంటకు గిట్టుబాటు ధరలను ప్రభుత్వం ఇవ్వాలి. భారతదేశంలో ఉన్నటువంటి ఏ కేంద్ర ప్రభుత్వం అయినా సరే రైతులపైన దృష్టి పెట్టి రైతులకు సకాలంలో మన రుణాలు వచ్చేటట్టుగా, వాళ్ళ ఆర్థికంగా ఆదుకునేటట్టుగా మనమందరం కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వంపై కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వంపై కానివ్వండి, మన రైతులందరూ కూడా ఇవాళ వాళ్ళపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఏ ప్రభుత్వమైనా సరే రైతులను చిన్న చూపు చూస్తున్నారనే విషయం తేటతెల్లం అవుతా ఉన్నది. కాబట్టి కేంద్రంలో ఇప్పటి బీజేపీ ప్రభుత్వం ఉన్నా, తెలంగాణ రాష్ట్రంలో మరి మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నా రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయడానికి సిద్ధంగా మరి నిన్ననే ప్రకటించడం జరిగింది. మా ప్రియతమ నేత రేవంత్ రెడ్డి గారు మరి రైతులకు ఆదుకోవాలి, చిన్న సన్నకారు రైతులను అందరినీ కూడా ఆదుకుంటేనే ఇవాళ మన భారతదేశం కానివ్వండి, మన తెలంగాణ రాష్ట్రము సుభిక్షంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నిన్న క్యాబినెట్ మంత్రులతో తెలియజేయడం జరిగింది. అలాగే మరి పెట్టుబడిదారులకు మరి నిన్ననే మన మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు తుమ్మల గారు మరి నిన్ననే ప్రకటించడం జరిగింది. పెట్టుబడిదారులకు అలాగే రైతు బంధును కూడా ప్రకటిస్తూ రైతు బంధు కూడా రైతులకు సరైన రైతులకు వచ్చేటట్టుగా చేస్తామని చెప్పి నిన్నే మా మంత్రివర్యులు తుమ్మల గారు తెలియజేయడం జరిగింది. అలాగే నేను కూడా ఒక రైతు బిడ్డనే, రైతునే. ఇవాళ రైతులకు అందాల్సినటువంటి ఏవైతే రుణాలు ఉన్నాయో, ఆధునిక పరికరాలు ఉన్నాయో, ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆధునిక పరికరాలు, యంత్రాలు, యూరియాకు సంబంధించి అన్నీ కూడా ఫ్రీగా వచ్చేవి. మరి అదే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో రైతులకు సస్యశ్యామలంగా ఉండి, మరి అలాగే మరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల మీద బాగా దృష్టి పెట్టి రైతులకు ఎలాంటి అయినా సరే న్యాయం చేయాలన్న ఆలోచనతో ఉంది. ఏ ప్రభుత్వం అయినా సరే రైతులను పట్టించుకోకపోతే ఆ ప్రభుత్వం ఖచ్చితంగా కుప్పకూలుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఈరోజు నేను ముఖ్యంగా మాట్లాడేది చిన్న సన్నకారు రైతుల కోసం. వాళ్ళు పండించే 2-3 ఎకరాల్లోనైనా నిజాయితీగా నిబద్ధతతో వాళ్ళు పండిస్తున్నటువంటి వరి కానివ్వండి, జొన్నలు కానివ్వండి, మక్కలు కానివ్వండి, మరి అలాగే చెరుకు కానివ్వండి, మరి కందులు, పెసర్లు మరి ఎలాగైతే పండించి మరి ధాన్యాన్ని మరి ఇతరత్ర మరి గవర్నమెంట్ ఏదైతే ఆప్షన్ ఉన్నదో మరి అలాగే బయట ప్రైవేటు వ్యక్తులకు కూడా చేరవేస్తే రైతులకు గిట్టుబాటు ధర దొరకడం లేదు. ఆ గిట్టుబాటు ధరను రైతులకు న్యాయంగా అందజేస్తే ఖచ్చితంగా రైతులు అప్పుల పాలు కాకుండా వాళ్ళు ఆర్థికంగా వాళ్ళు స్థిరపడి వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలను చదివించుకోవడానికైనా సరే, వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవడానికైనా సరే ఖచ్చితంగా రైతులు న్యాయంగా బ్రతుకుతారని, వాళ్ళు బ్రతికేటట్టుగా ఈ ప్రభుత్వాలు చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఏరొక్క అంటే మరి ఎద్దులకు సంబంధించినటువంటి పండుగ. మన రైతుల్లో సగభాగం ఎద్దులు. అవి వాటికి తప్పలు కట్టి మరి ఇవాళ రంగురంగులతో అద్భుతంగా అలంకరించి ఎద్దులను ఒక బండికి కట్టి మీరు మాకు సహకారం చేస్తూ మిమ్మల్ని కూడా మీ ఆశీర్వాదం ఉండాలి అని ఎద్దులను పాదాభివందనం చేస్తూ, మరి ఆవులను, ఎద్దులను మరి ఈరోజు అన్నిటికి కూడా పూజలు చేస్తూ, ఈరోజు ఏదైతే గ్రామంలో మరి చుట్టుముట్టు ఉన్నటువంటి ఆలయాల దగ్గర కానివ్వండి, ఊర్లో కానివ్వండి, మరి అందంగా ఏరొక్క అంటే బుగ్గలను కట్టి మరి ఆవుల ఎద్దులకు కట్టి మరి గ్రామాలలో వీధి వీధిన ఊరేగిస్తారు. అయితే ఎద్దులకు కూడా రైతులు సుభిక్షంగా ఉండాలి అని పూజలు చేస్తూ వాటిని వాళ్లకు అందేటట్టుగా మరి కందులు కానివ్వండి, మరి గింజలు కానివ్వండి, ధాన్యాలు, మరి బెల్లంతో ఈరోజు మరి ఎద్దులకు పెట్టి వాటికి మంచి పరమాన్నంగా ఈరోజు వాళ్ళను స్వీకరించేటట్టుగా, ఎద్దులే మాకు దేవుళ్ళు అన్నట్టుగా ఈరోజు రైతులు కోరుకుంటారు. కాబట్టి నేను ఒకటే ముఖ్యంగా కోరుకునేది, రైతులను బతికించాలంటే మన ప్రభుత్వం ముఖ్యంగా మొట్టమొదటిగా రుణబాధలు పోయేటట్టుగా మంచి మంచి నిర్ణయాలు తీసుకొని రైతులను ముందుకు పోయేటట్టుగా చేసి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పేరును రైతులకు వచ్చేటట్టుగా చేసి సరైన సమయంలో వాళ్ళ పెట్టుబడిదారులకు రుణాలు అందజేస్తే ఖచ్చితంగా రైతులు ముందుకు పోతారు. మరి మనందరికి కూడా ఇవాళ ఆహారం దొరుకుతుందంటే రైతుల ద్వారానే కాబట్టి వాళ్ళను మన దేవుళ్ళుగా కొలుచుకొని రైతే మన రాజు అన్నట్టుగా మనం తీర్చిదిద్దుకునే పరిస్థితిలో మనం ఉండాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వానికి, మా ప్రియతమ నేత రేవంత్ రెడ్డి గారికి ఏరొక్క శుభాకాంక్ష తెలియజేసుకుంటూ, ఏరొక్క పండుగ శుభాకాంక్ష తెలియజేసుకుంటూ, అలాగే మా ప్రియతమ నేత వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు దామోదర నరసింహ గారు కూడా ఒక రైతు బిడ్డ. మరి అలాగే మా త్రిషమ గారు కూడా ఎన్నో గ్రామాలలో తిరిగి రైతుల యొక్క పరిస్థితులను తెలుసుకొని వాళ్ళ వాళ్ళ యొక్క ఏదైతే అందిన కాడికి వాళ్ళకు మరి పెట్టుబడి రుణాల కోసం వాళ్ళ కోసం పోరాటం చేసి రైతులకు కూడా మేము ఆదుకుంటామని చెప్పి మాటిచ్చి ఖచ్చితంగా వాళ్ళకి ఎంతో కొంత న్యాయం చేసి ఇవాళ మా త్రిషమ్మ కూడా మరి ఎంతోమంది రైతులను తో ముచ్చటించి వాళ్ళ విషయాలు తెలుసుకుంది మా త్రిషమ్మ. కాబట్టి రానున్న రోజుల్లో ఖచ్చితంగా మా దామోదర రాజనరసింహ గారు ఆందోళన నియోజకవర్గంలో ప్రతి రైతుకు న్యాయం జరిగేటట్టుగా చూస్తాడని, రైతులను కంపల్సరీ మరి గుండెల్లో పెట్టుకుంటాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ ఏరొక్క పండుగ శుభాకాంక్షలను ఆందోళన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి పేద రైతుకు, మళ్ళా బడుగు బలహీన వర్గాలే చాలా చిన్న సన్నకారు రైతులు ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా న్యాయం చేసేటట్టుగా, వాళ్ళు కూడా ఆర్థికంగా ఉండేటట్టుగా ఉండాలని చెప్పి ఆ సిద్ధి వినాయకుడిని, ఆ భగవంతుని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ఆందోళన జోగిపేట మున్సిపల్ ప్రజల్లో, మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతుకు నేను ఈరోజు ఏరొక పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వాళ్ళు సుభిక్షంగా ఉండాలి, పచ్చని పైర్లతో వాళ్ళు వేస్తున్నటువంటి ఏదైతే వరి నాట్లు కానివ్వండి, ఏదైతే ధాన్యాలు వేస్తున్నారో మరి వాటికన్నిటి కూడా గిట్టుబాటు ధర రావాలి. ఈ సంవత్సరం నుంచి అంతా మంచిగా జరగాలని చెప్పి ప్రతి రైతుకు కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి ఏరొక్క పండగ శుభాకాంక్ష తెలియజేసుకుంటూ మీ ఆకుల సత్యనారాయణ చిట్టిబాబు. నమస్కారం.